నమస్తే. ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గురించి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారాయి. ఈ మధ్య హైదరాబాద్లోని లోటస్ పాండ్లో జగన్మోహన్ రెడ్డి నివాసం వద్ద ఉన్న కొన్ని తాత్కాలిక నిర్మాణాలను జీహెచ్ఎంసీ అధికారులు తొలగించిన సంగతి తెలిసిందే. దీని గురించి రేవంత్ స్పందించారు. ప్రస్తుతం ఢిల్లీ పర్యటనలో ఉన్న ఆయన అక్కడ తన నివాసంలో మీడియాతో చిట్ చాట్ నిర్వహించారు. హైదరాబాద్ లో జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు కూల్చివేతల గురించి తనకు ఏం తెలియదని అన్నారు. ఘటన జరిగిన తర్వాత దీనిపై ఆరా తీస్తే ఓ నాయకుడు ఫిర్యాదు ఇవ్వటంతోనే అధికారులు ఆ పని చేశారని తనకు తెలిసినట్లు చెప్పారు. అందుకే వారిని సరెండర్ చేశామని అన్నారు. బయట మాత్రం ఆ ఘటన చంద్రబాబు చెబితే తాను చేయించానని ప్రచారం చేశారని, అందులో ఎంత మాత్రం కూడా నిజం లేదని అన్నారు. ఇప్పుడు జగన్ అనే వ్యక్తి చచ్చిన పాము లాంటి వాడని, అలాంటి వ్యక్తి ఇంటి ముందున్న తాత్కాలిక నిర్మాణాలు కూలగొట్టాలని చెప్పాల్సిన అవసరం చంద్రబాబుకు ఏముంటుందని ప్రశ్నించారు. కేసీఆర్ ఫామ్ హౌస్ ముందే ఏవేవో కట్టుకున్నారని, అవేవి తాము తీయలేదని, వాటి జోలికే వెళ్లలేదని అన్నారు. తన ప్రధాన ప్రత్యర్థి అయిన కేసీఆర్ మీదే తాను ఇలాంటి పనులు చెయ్యనప్పుడు జగన్ విషయంలో ఎందుకు చేస్తానని అన్నారు. ఇంకా జగన్ గురించి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, ప్రజలు అధికారాన్ని మనకు సొంత పగలు తీర్చుకోవడానికి ఇవ్వరని, ఇది జగన్ని చూసి నేర్చుకోవాలని అన్నారు. ఏపీ ప్రజలు 2019లో జగన్కు 151 సీట్లను ఎన్నో ఆశలతో ఇచ్చారని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చాక జగన్ చేసిన పనులు తప్పని నిరూపించడానికే ఇటీవల ఎన్నికల్లో వైసీపీకి ప్రజలు 11 సీట్లు ఇచ్చారని అన్నారు. కేసీఆర్ తెలంగాణలో టీడీపీని లేకుండా చేయాలనుకున్నారని, కానీ ఆయనే తుడిచిపెట్టుపోయారని తెలిపారు. సమాజంలో కొన్నిటిని బతకనిస్తే అవి సమాజానికో మనకో పనికొస్తాయని, టీడీపీకి పోటీ చేసే పరిస్థితి కల్పించి ఉంటే వాళ్ళు ఇంకో 10% ఓట్లు దక్కించుకునేవారని అన్నారు. అప్పుడు కాంగ్రెస్ పరిస్థితి ఇంకోలా ఉండేదని తెలిపారు. అసలే దిక్కుతోచిన స్థితిలో బెంగళూరు ప్యాలెస్ లో తలదాచుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తాజాగా రేవంత్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది. రేవంత్ రెడ్డి వ్యాఖ్యలతో వైసీపీ నుంచి కనీసం ఒక్క నేత కూడా స్పందించేందుకు ముందుకు రాకపోవటం గమనార్హం. గతంలో జగన్ను పల్లెత్తు మాట అంటేనే పరిగెత్తుకొచ్చే పేర్ని నాని, కొడాలి నాని, రోజా లాంటి వారు కూడా గమ్మునటం వారిలో నైరస్యాన్ని చాటుతోంది.